అండి. నేను మీ ఆటో మాధురిని. నేను ఇప్పుడు మళ్ళీ ఎందుకు వీడియో చేసిన అంటే, నేను మొన్న ఒకసారి వెళ్ళేటప్పుడు ఒక ఆటో అతను డ్రెస్ లేదు, పైన షర్ట్ లేదు, పాయింట్ ఉంది. ఏందబ్బా అంటే కొంతమంది మాల వేసుకుంటే కూడా వేసుకోరు కదా అని నేను అనుకున్నాను. తర్వాత దగ్గరకు వచ్చి అంటే ఆయన ఇటు అటు సొలుగుతున్నాడు. మళ్ళా చూసి మళ్ళీ దగ్గరికేం చూసినాను. చూస్తే అటు నుంచి ఆ రోడ్డు వైపు వెళ్తున్నాడు. విద్యానగర్లో అయింది ఇది. తను వెళ్తున్నాడు కదా అని చూసేసరికి ఆయన మొత్తం తాగిండు అసలు. ఆటో నడిపిస్తున్నాడు. ఎంత అసలు ఆయన కళ్ళు కూడా తెరవడానికి వస్తలేదు. ఇట్లా ఎంత బలవంతంగా తెరుస్తున్నాడు. ఆటో ఒక్కడే నడిపిస్తుండు. ఇంకా వెనకాల కూడా ఎవరు కూర్చోలేరు. నిజంగా అట్లా ఒక్కరు చేసిన తప్పుకి ప్రతి ఒక్కరిని ఆటో వాళ్ళని అంటారు. మీకు తాగాలనిపిస్తే ఇంటి దగ్గర తాగండి. కానీ బండ్ల మీద బండ్లు తీసుకొని నడిపియడము ఇలాంటివి పెట్టుకోకండి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం నిజంగా అందరికీ నష్టపరిహారమే కదా. ఎవరినన్నా గుద్దుతే కూడా చాలా ప్రాబ్లం. సడన్గా ఎవరినన్నా యాక్సిడెంట్ అయినా చేసినా ఎందుకు అసలు నేను అక్కడి వరకే చూసినాను. ఇంకా ఆయన ఎక్కడి వరకు వెళ్ళాలో, ఇంటి దగ్గర ఎక్కడికి వెళ్ళిండో కూడా తెలీదు. మరి ఆయన ఎలా వెళ్ళిండో కూడా నాకు తెలీదు. కానీ నిజంగా అసలు తాగి నడపడం ఏంటండి? ఒకరు చేసే తప్పుకి ప్రతి ఒక్కరు జెంట్స్కి ఇది మీరు అందరు తాగిర్రు అన్నట్టుగానే మాట వస్తుంది. అసలు తాగకుండా నడిపియండి. మీరు ఒకవేళ తాగాలనిపిస్తే బండి ఇంటి దగ్గరనో ఎక్కడనో పెట్టేసి తాగండి. కానీ ఇలా ఒక్కరు చేసే తప్పుకి ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయొద్దు. ప్లీజ్ ఆటో వాళ్ళందరికీ చెప్తున్నాను. అది ఒక్కరు చేసే తప్పుకి ప్రతి ఒక్కరికి పడుతుంది అక్కడ. ప్రతి ఒక్కరంటే మంచోనికి కూడా అదే పేరు వస్తుంది. ఎవరో ఒక్కరు తప్పు పని చేస్తే మాత్రం నిజంగా అందరికీ ఆ అవమానం అనేది, ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ అనేది లేకుండా అయిపోయింది ఆటో వాళ్ళకి. మీకు తాగాలనిపిస్తే ఇంటి దగ్గర తాగండి, కానీ ఆటో పట్టుకొని ఏదో రుబాబుగా నేను నడిపిస్తున్నా అన్నట్టుగా తాగిన నిషాల ఎక్కడికి వెళ్తున్నావో నీకే తెలుస్తలే. అసలు నువ్వెలాగున్నావో నువ్వే చూసుకోలేకపోతున్నావు. వేరే వాళ్ళని ఎట్లా నువ్వు నడిపిస్తావు? తెలియని వాళ్ళు ఎక్కితే ఆ పరిస్థితి ఏంటి? మళ్ళీ రోడ్డు మీద ఎంతోమంది పోతుంటారు, గుద్దుతే ఏంటి ఆ పరిస్థితి? ప్లీజ్ అండి, నేను మొన్న చూసి అయితే షాక్ అయిపోయినా. ఆటో వాళ్ళు మాత్రం, ఆటో వాళ్ళు ఎక్కువ ఎవరు తాగరు. తాగినోడు మాత్రమే అది ఖచ్చితంగా ఎవరో ఒక్కరు చేసిన దానికి, ప్రతి ఒక్కరు చేసిన దానికి శిక్ష అందరికీ అనుభవించడం తప్పు, అది కరెక్ట్ కాదు. ప్లీజ్ మీరు ఆటో వాళ్ళు ఎవరైనా కానీ తాగాలనిపిస్తే ఇంటి దగ్గర తాగండి, కానీ ఒకరి గురించి ఇంకొకరిని మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఇప్పటికే చాలామంది ఒకరి వల్ల అసలు ఆటో వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా అయిపోయింది. ఎవరో చేసిన తప్పుకి ప్రతి ఒక్కరికి శిక్ష అనుభవించడం తప్పు. ప్లీజ్ అండి. నేను చెప్పింది అయితే మీరు జాగ్రత్తగా విని పాటిస్తారని అనుకుంటున్నా. Okay, bye.